గలగలమనకూడదు పులలో గాలి నువ్వోయే, కలల నీవు నిదరోయే, కలల నీవు ఊపరాదు, గుండె పూల తీగ ఊపరాదు.
మంచి పాట పాడు కనకమ్మ. ఈ పచ్చని వాతావరణానికి చానా సెట్ అయితది ఇది పాట.
విజయ నిర్మల కృష్ణ. మన కొత్త ముసలోళ్ళు ఉన్నారు చూడు, పిల్లలు లేరు, ఒంటరిగా బతుకుతున్నారు చూడు, వాళ్ళ ఇంటికి వెళ్దాం.
హ్మ్. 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 అవునవును. ఓకే.
ఇంకోటి మా నాన్న పిన్ని ఇంటికి.
పాపం ఆవిడ ఎంత మంచావిడో. నాయనా కూర్చో నాయనా మంచి నీళ్ళు తాగుతావా?
ఆయన ఆయన కూడా మంచిగానమ్మా, మొగుడు పెళ్ళాం కూడా మంచివాళ్ళే.
ఆ! ఆ! ఆ!
పాపం ఆయనే చూస్తున్నాడు ఆవిడకి, ఆవిడకి ఓపిక లేదు.
హ్మ్. ఆ!
ఎందుకు మగవాళ్ళకి ఉంటుంది పట్టు, ఆడదానికి ఉండదు ఏంటో మరి. గమ్మున ముసలోళ్ళు అయిపోతారు ఆయన.
పాపం ఆయన గట్టిగానే ఉండాయన మనిషి. హ్మ్.
మరి ఇద్దరిలో పాపం ఎవరు పోతారో తెలియదు.
పిల్లలెందుకు చనిపోయిండ్రో మరి?
చనిపోయారంటే నేను మనం వెళ్ళి బొట్టెట్టి అట్టుకొద్దాం.
పాపం ఒక ఫ్యామిలీ అండి. ఆహ్, ఐదుగురు పిల్లలు, ఎనభై ఏళ్ళు ఇప్పుడు వాళ్ళకి.
ఎనభై ఏళ్ళు
ఐదుగురు పిల్లలు వరుసగా చనిపోయారండి పాపం.
చచ్చిపోయారంట.
నెల నెలకో, ఆరు నెలలకొకసారో మరి చనిపోయారంట. ఆ విషయం వింటే గుండె తరుక్కుపోయింది.
ఎన్ని మందులు వాడుతున్నారు ఇద్దరు కూడా, బీపీలు షుగర్లు,
హ్మ్. ఆస్తులున్నాయి, అన్నీ ఉన్నాయి గానీ పిల్లలు లేరు పాపం.
ఆస్తులు లేవు పిచ్చోడా.
లేవా?
అన్నగారు చూస్తున్నాడు.
ఆ ఇల్లుందిగా స్థలం.
ఆ ఇల్లే వాళ్ళకి రాస్తానంటే అన్నగారు నెలకి మూడు వేలు రెండు వేలు పంపుతున్నాడు.
ఆహా! ఆహా! ఆ స్థలం.
మరి ఈవిడ ఈవిడికేమో నాలుగు వేలు వస్తున్నాయి, పదివేలు సరిపోతుంది.
ఓకే. హుహు.
మళ్ళీ మధ్య మధ్యలో కూడా పంపుతారండి ఏమన్నా అవసరం అంటే.
అన్నగారు చూసుకుంటుండ్రా?
అత్తగారు కదా, అన్న కొడుకు,
అన్న కొడుకు. హుహు.
ఆయన అన్న కొడుకు.
ఓకే.
అలా ఎవరు చూస్తారమ్మా?
అవును.
ఇల్లు రాస్తే మాత్రం అది గుడిసే, దానికి ఆశపడతారు, ఇంకెవరిని తిట్టేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్నే మరి ఆడవాళ్ళు.
అవును. ఏదోకటి ఎవరో ఒకళ్ళు చూసుకుంటాంలే ఆస్తిని చూస్తూ.
ఇప్పుడైనా ఆ మంచి పని ఉండటం వలన పాపం దేవుడు చూపించాడు.
ఆహా! హ్మ్.
కడాఖరికి వాళ్ళు వాళ్ళకి రాసేసారంట. మా తలంత వాళ్ళకి రాసిన వలన అబ్బాయి ఇల్లు పెడుతున్నాడు, ఇస్తున్నాడు నెలకి.
ఆ! హ్మ్.
ఆవిడేమో కూర్చోలేకపోతుంది, నడవలేకపోతుంది.
పాపం అవును. ఆవిడ వ అవును.
అన్నీ వాడు ఆయనే తుడుతున్నాడు, పని అంతా ఆయన చేస్తున్నాడు.
హ్మ్. ఇద్దరు గట్టి మనుషులేలే గాని ఈవ ఈవిడ పిల్లలు లేరని బక్కగయిపోయింది.
బె బెంగెట్టుకుని అయిపోయింది పని.
ఆ! అతనేమో స్ట్రాంగ్‌గానే ఉన్నాడు.
స్ట్రాంగ్గా ఉన్నా ఎలా ఉన్నమ్మా ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియదు.
అవును.
మంచోళ్ళే ఎగిరిపోతున్నారు, ముసలోళ్ళు ఏం జీవితం.
హ్మ్. హ్మ్.
అలాంటోడు ఈ పాపం ఒకళ్ళు పోయినా ఒకళ్ళకి బాధ, ఒంటరిగా బతకలేరు, వాళ్ళు వెళ్ళిపోతారు.
అవును. ఆ! ఉంటే ఇద్దరుండాలి. లేకపోతే ఇద్దరు చ
మా అమ్మమ్మని అరటి పండు చేతిలో పెట్టి మూడో సంవత్సరాన్ని మా తాతయ్యకి పాతికేళ్ళు ఉన్నప్పుడు చేశారు.
హ్మ్.
మా తాతయ్య చచ్చిపోయాక ఎనభై ఏళ్ళకు తొంభై ఏళ్ళకి మా తాతయ్య చచ్చిపోయాక నేను ఎదో రూపుని బయట వాళ్ళకి అన్ని పాలేళ్ళకి సూత్రాలు ఇవ్వటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద స్థలం ముప్పై ఎకరాలు పాతిక ఎకరాలు మా అమ్మ మా అమ్మ పుట్టింటోళ్ళకి.
హ్మ్.
అయితే నేను ఎలా చూపించుకోను ఈ ఎదముండ మొఖం అనేసి బెంగెట్టేసుకున్నారు. ఇంకా బయటికి కనిపించకుండా రాకుండా సంవత్సరం.
ఆ! ఆ!
మళ్ళీ అదే సంవత్సరం రోజునే మా అమ్మమ్మ చచ్చిపోయింది బెంగెట్టుకుని.
అబ్బా! ఆ!
అంత త్యాగం చేసింది మా అమ్మమ్మ.
హ్మ్.
ఎంతమంది చెప్పినా ఏడుపు ఏడుపు ఏడుపు.
ఆ!
పోయారు, నేను ఎలా చూపించుకోను ఏదో మొఖాన్ని, అందరికీ పసుపు కుంకాలు ఇచ్చి తాళ్ళు ఇచ్చేదాన్ని సూత్రాలు ఇచ్చేదాన్ని అని భయపెట్టేసింది.
ఆ! ఆ! హుహు.
మళ్ళీ సంవత్సరానికి అది చచ్చిపోయింది.
ఆ!
అలాగే ఇప్పుడా అయ్యో ఇలా సత్తే అలాగ వచ్చేస్తున్నాడు, రెడీగా వచ్చేస్తున్నాడు మొగుడు.
<chuckles>
నాకు మాత్రం రావట్లేదు. ఏంటో మరి. అందానికి అందం ఉన్నది, ఆస్తికి ఆస్తి సరిపడి ఉన్నది, పర్వాలేదు. ఇల్లు ఇల్లు ఉన్నది. ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాను, అయినా సరే రావట్లేదు, ఎవరు దొరకట్లేదు. అదే నా బాధ. కానీ నేను బెంగ పెట్టుకోను. నిజం అనుకుంటున్నారా? వీడియోలో మీరు అందరూ నవ్వుతారు, ఏడుస్తారు, ఈ ముండకి మొగుడు కావాలంటుంది అంటారని నేను మాట్లాడుతాను అంతే. నాకేం అక్కర్లేదండి. దేవుడు ఒక తోడు చూపించమంటే సాహిత్యం ఇచ్చాడు చాలు. ఇంకా ఆడేమో తింటాడని నాకు ముందు తెలియదు కదండి. తింటాం ఉంటాం తింటాం, ఒక్క కంచం తప్ప కడగటం తప్ప ఏమి ముట్టుకోడండి వాడు.
మీ అమ్మమ్మ, మీ తాతని చూసినావా?
అయ్యో ఎందుకు చూడలేదు, వెళ్ళాం కూడా. మా తాతయ్యని మా పొలంలో పెట్టేసారు, వాళ్ళ పొలంలోనే పెట్టారు.
ఎత్తుకుంది. ఆహా! మీ అమ్ మీ అమ్మమ్మని వాళ్ళు ఎత్తుకున్నారా నిన్ను?
అయ్యో నేను అక్కడే పెరిగాను, నీకు మళ్ళీ అమ్మమ్మ ఇంటికాడ పెరిగాను.
హ్మ్. ఆహా!
అందుకే మా వాళ్ళకి నేనంటే ఇష్టం ఉండదు.
ఓకే. హుహు.
మా అమ్మమ్మ తీసుకెళ్ళిపోయింది సంవత్సరం సంవత్సరానికి పిల్లలు.
ఆహా!
మా అక్క పుట్టిన మూడేళ్ళకి పుట్టాను నేను.
హుహు.
అలా అయినా సరే తర్వాత మళ్ళీ కడుపుతో ఉండగా నన్ను నేను నన్ను పంపిస్తారు అక్కడికి.
హుహు.
నేను అక్కడ బాబాయ్ బాబాయ్ అనేదాన్ని మా మామయ్యని.
హ్మ్.
బాబాయ్ అంటే తండ్రి.
హ్మ్.
వాళ్ళందరూ బాబాయ్ బాబాయ్ అంటే వాళ్ళ పిల్లలు ముగ్గురు.
హ్మ్.
మా బావ మా బావనే మా అక్కని చేశాం.
హుహు.
వాళ్ళందరూ బాబాయ్ బాబాయ్ అంటే నేను కూడా బాబాయే.
హుహు.
ఈ ఎదవేంటి బాబాయ్ అంటుంది మామయ్య అనుకున్నా అనేవారు మా మామయ్య.
హ్మ్.
పోనీలండి ఏవైతే ఏమున్నది అనేది మా అమ్మమ్మ.
హ్మ్.
తింగరదే ఏముండ తింగర తింగర తింగరదే అనేవారు. ఎదిగాక కూడా తింగరదే అనేవారు.
హ్మ్.
ఎక్కడికి వెళ్తుందో ఎదవరు. మా అమ్మగారు కూడా హైదరాబాదు.
అందుకే ఆ తింగర పనులు పోలేదు నీ దగ్గర.
ఆహా తింగరదాన్నే.
ఆ!
ఇప్పుడు ఈ కొంచెం దగ్గర జతలు పట్టాక కొంచెతనం వచ్చింది.
<chuckles>
నన్ను కొంచెతనం లేకపోతే నన్ను చంపేద్దరు ఈ పాటికి.
<chuckles> కంచ కనక మహాలక్ష్మివమ్మ నువ్వు.
అయ్యి బాబోయ్, నన్ను ఎలా ఎలా ఆడుకున్నారో పది మంది.
హ్మ్.
ఓయమ్మోయ్, జాలి కనికరం లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
రెండో జాతి బయలుదేరింది, వేద్దామని చూసింది కానీ కుదరలేదు.
ఆ!
మన పోలీస్ కేసు పెట్టడం తోటి ఆపేసింది.
హ్మ్.
మనం ఎవరి జోలికి వెళ్ళొద్దమ్మా, ఒకళ్ళు గొడవ వద్దు, నేను ఎవరి జోలికి వెళ్ళను.
హ్మ్.
ఏమన్నా అంటే వాళ్ళ జోలి యుద్ధానికి వెళ్ళను, వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను అంతే.
అంతే మరి. ఎవరి జోలికెళ్ళకూడదెప్పుడు మనం.
నేను ఎవరినే తిట్టను.
హ్మ్.
అందరూ కూడా సాయి తెచ్చే కూడా ఆవిడ ఎవరిని అసలు ఒకళ్ళ జోలికి తిట్టలేదు అంటున్నారు అందరూ కూడా.
ఎళ్ళకూడదు మనం. మన జోలికి ఎవరన్నా వచ్చినప్పుడు మనం డైరెక్ట్‌గా స్టేషన్ పోవాలి గానీ, మనం ఒకళ్ళ జోలికి ఎప్పుడు పోకూడదు.
అంతే.
ఒక మాట అనకూడదు.
హ్మ్.
అది మంచి పద్ధతి.
అదిగో ఇద్దరొచ్చారు, ఇద్దరు బాధపడుతున్నారంట.
ఆ!
అనవసరంగా అమ్మని చెడగొట్టుకున్నాం.
హ్మ్.
ఆడు ఆడు నల్లోడు ముడ్డుగిలేసాడంట ఆళ్ళని. తెలుసా?
హ్మ్. హ్మ్.
తర్వాత చెప్పిన లాభం ఏమున్నది?
హ్మ్.
నల్లోడు ముడ్డుగిలితే మాత్రం అంత తీవ్రం చేసేస్తారా?
హ్మ్.
అది మ మనుషులుంటే రెచ్చిపోతుందమ్మా. దాని గుణం నాకు ఒకదానికే తెలుసు, కన్నవాళ్ళకి తెలీదు.
హ్మ్. హ్మ్.
కడారికి చెడగొట్టుకుంది. లేకపోతే బంగారంలాగా రెండు సార్లు తీసుకొచ్చాను ఇక్కడికి.
ఆ!
హ్మ్. అయితే మా ఇంటికొచ్చినా లాలు ఆహ్, అమ్మని తినేది, ఆళ్ళింటికెళ్ళినా బిడ్డని తినేదాన్నమ్మా.
సీతాన హ్మ్.
మరదలు ఇంకా మంచిదమ్మా.
హుహు.
హ్మ్. అలాగా ఎవరు నేను ఫ్రెండ్‌షిప్ చేసిన వాళ్ళందరూ మంచోళ్ళే.
హ్మ్.
తర్వాత ఆళ్ళు ఈళ్ళు చెప్పడంతోటి మారిపోతారు.
హ్మ్.
మరి నాకు చెబుతారు, నేను మారుతానా?
హ్మ్.
పోనీలెండి మీకు డబ్బులివ్వము ఆవిడ జత పెడతాను ఎంతోమంది అన్నారు.
హ్మ్.
మీకు లైకులు కొట్టమండి అన్నారు.
హ్మ్.
కానీ మాట్లాడేది పబ్లిక్‌గా వీడియో వదిలేదది.
హ్మ్.
నన్ను తిట్టేవారు.
హుహు.
అంతే, ఏం చేద్దాం? అలా గమ్ముని నేను ఎవరిని ఏం అనలేనమ్మా.
హ్మ్.